రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా కొత్త సీసాలో పాత నీరేనని అమలాపురం మాజీ ఎంపీ జీవి హర్ష కుమార్ అన్నారు. రాజమహేంద్రవరం రాజీవ్ గాంధీ డిగ్రీ కళాశాలలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. దళితులను హింసించడంలో తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీలకు పెద్దగా తేడా ఏమీ లేదన్నారు. కారంచేడు, నీరుకొండ, గంగపర్రు, పాత తుంగపాడు, జెర్రిపోతులపాలెం సంఘటనలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినవే అని ఉదహరించారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగడం లేదని హర్షకుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. మద్యం, డబ్బు ప్రభావం చూపిస్తున్నాయన్నారు.
ఆయన సిద్ధమేనా అంటాడు. ఈ అమ్మ సిద్ధం మాకు ఇక్కడ పేరు పోతుంది. వీళ్ళిద్దరూ ఇదే తరహాలో వెళ్తా ఉన్నారు. ప్రజలకి వీళ్ళిద్దరి మీద కేసులు ఉన్నాయి, అవినీతి కేసులు. అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మోసం విషయంలో, అరే ఈయన జైల్లో ఉన్నాడు, యాభై ఒక్క రోజులు యాభై రెండు రోజులు జైల్లో ఉన్నాడు, ఎండలో ఏమైపోతాడు అని చెప్పేసి మాలాంటి వాళ్ళు కంగారు పడిపోతా ఉన్నారు. నిన్న ఒక ఆవిడ అంటుంది, ఏమండి మనం జైల్లో ఉన్నప్పుడు మీరు బాధపడిపోయారు కదా చంద్రబాబు నాయుడు గురించి, అంతా మండు టెండర్లో ఎలా తిరిగేస్తున్నాడండి ఆయన, ఇప్పుడు ఏమి చర్మవ్యాధులు అయ్యి రావండి. వారిని ఎవ కోర్టులనే మోసం చేసిన గొప్ప మనిషి అనమాట బెయిల్ గురించి అని అనిపించింది. బెయిల్ గురించి కోర్టులనే మోసం చేశాడు, చర్మవ్యాధి అని అదని ఇదని చెప్పి ఇప్పుడు తెలుస్తుంది అసలు రంగు. ఇంకెంత మోసం అంటే ఇంకా ఎంతో మందిని మోసం చేశాడు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి బినామీలకి టికెట్లు ఇప్పించడానికి వెనకాల చాలా పెద్ద పాత్ర పోషించారు. చంద్రబాబు నాయుడు బినామీలు ఎవరంటే సీఎం రమేష్, సుజనా చౌదరి. ఎంత అసహ్యమైన రాజకీయం అంటే వీళ్ళందరి మీద కేసులు పెట్టి ఈడీకి నోటీసులు ఇవ్వగానే వీళ్ళందరూ బీజేపీకి వెళ్ళిపోయారు, బీజేపీలో ఉన్నారు. బీజేపీ నుంచి కూటమి ఏర్పడేటట్టు చేశారు. చేసిన తర్వాత వాళ్ళకి టికెట్లు ఇవ్వాలి. అందు గురించి తన సొంత మనిషి ఆ పోతిన మహేష్, సుజనా చౌదరి, పోతిన మహేష్ కార్యకర్తను కొట్టేసి సుజనా చౌదరికి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారంటే ఆయన విశ్వసనీయత మీద మనకి ఎటువంటి అభిప్రాయం ఉంటుంది?
ఆయన్ని నేను పూర్తిగా స్టడీ చేశాను. ఆయనతో కలిసి ప్రయాణించిద్దాం అనుకున్న టెన్ ఇయర్స్ నుంచి. బే అసలు ఒప్పుకోలేదు ఆయన. ఒప్పుకోకుండా హర్ష కుమార్ గారు పెద్ద మనిషి, ఆయన ఇంటికి మనం వెళ్ళాలి. సరోజన సరోజ అని చెప్పి కాకినాడ మేయర్ని చాలా మందిని నేను.